అనుకోని పరిణయం ఎపిసోడ్ యాభై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆరాధ్య తన తల్లి వైపు చూస్తూ, అంటే దీనంతటికీ కారణం ఆ పద్మావతినా అని కోపంగా అడుగుతుంది. అవును ఆరాధ్య, మొదట నేను చూసినప్పుడు అభి అంటే చాలా ఇష్టం అనుకున్నాను, సొంత తల్లి అని అనుకున్నాను. కానీ ఆమె మాటలు విన్న తర్వాత ఇంత దారుణంగా కూడా ఉంటారా అని అనిపించింది. అభికి యాక్సిడెంట్ అవ్వకుండా ఆపలేకపోయాను అని ప్రతి క్షణం నేను బాధపడుతూనే ఉండేదానిని. కానీ ఎప్పుడైతే నువ్వు అభికి కేర్ టేకర్గా వెళ్ళి ఇంటికొచ్చావో ఆ రోజు నువ్వు కార్తీక్ అభి గురించి మాట్లాడటం ఫస్ట్ టైం నేను విన్నాను. ఆ రోజు నుండే నేను అభి గురించి చెప్పాలి అని మీకు ప్రయత్నిస్తూనే ఉన్నాను అని అంజలి గారు బాధగా అంటుంటే అప్పుడు కార్తీక్కి ఆరాధ్యకి గుర్తుకు వస్తుంది. ఆ రోజు నుండి అంజలి గారు వాళ్ళకి ఏదో చెప్పాలని ప్రయత్నించడం కార్తీక్కి ఆరాధ్యకి గుర్తుకొస్తుంటే ఆరాధ్య తన తల్లి వైపు చూస్తూ, నువ్వు ఏం చెప్పాలని అనుకుంటున్నావా అని మేము ప్రతి క్షణం ఆలోచించేవాళ్ళం, కానీ ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు అభి గురించి మాతో చెప్పాలని అనుకున్నావని. అంటే ఆ రోజు నీ యాక్సిడెంట్ కూడా అభిని కాపాడే ప్రాసెస్లోనే జరిగిందా అని ఆరాధ్య బాధగా అడుగుతుంటే, అవును తల్లి, నాకు యాక్సిడెంట్ అయినందుకు బాధ లేదు, కానీ అభికి యాక్సిడెంట్ అవ్వకుండా ఆపలేకపోయాను అని నీ మాటలను బట్టి నాకు అర్థమైంది. అభికి యాక్సిడెంట్ అయ్యి మతి స్థిమితం లేకుండా ఉన్నాడు అని నువ్వు కార్తీక్ మాట్లాడుకుంటున్నప్పుడు నాలో నేనే ఎంతో బాధపడ్డాను. మీతో మాట్లాడాలని నా మైండ్ ప్రతిక్షణం కోరుకుంటూ ఉండేది. అభి ప్రమాదంలో ఉన్నాడు అని మీకు చెప్పాలి అనుకునేదానిని, కానీ దానికి నా బాడీ సహకరించేది కాదు తల్లి అని అంజలి గారు చెప్పగానే ఆరాధ్య వెంటనే తన తల్లిని హగ్ చేసుకుంటుంది. ఇంతలో ఆరాధ్యకి అభి గుర్తుకొస్తాడు. వెంటనే ఆరాధ్య భయంగా అభి వైపు చూస్తుంటే అప్పటికే అభి రెండు చేతి పిడికిళ్ళు బిగుసుకోగా తను ఎంత కోపంగా ఉన్నాడంటే తన ఫేస్ని చూస్తుంటేనే అందరికీ భయంగా అనిపిస్తుంది. అభి స్పీడ్గా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంటే ఆరాధ్య భయంగా అభి వెనుక పరిగెడుతుంది. అభి ప్లీజ్ ఆగు, నేను చెప్పేది కొంచెం విను అని ఆరాధ్య అభి వెనుక వెళ్ళి, కార్తీక్ ఎలాగైనా అభిని ఆపు, తను ఆవేశంలో ఏం చేస్తాడో కూడా తెలియదు ప్లీజ్ అని ఆరాధ్య అభి చేతిని గట్టిగా పట్టుకునేసరికి వెంటనే కార్తీక్ కూడా డోర్ లాక్ చేసి అభి రెండు షోల్డర్స్ని గట్టిగా పట్టుకుంటాడు.
వదులు ఆరాధ్య, కార్తీక్ నన్ను వదులు అని అభి చాలా సీరియస్గా అంటుంటే, అభి ప్లీజ్ రా, ఇప్పుడు నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, కానీ మేము చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నీ టైంలో నువ్వు ఆవేశపడటం కరెక్ట్ కాదురా అని కార్తీక్ భయంగా అంటుంటే, అవునభి ప్లీజ్ మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టకు, ప్రశాంతంగా ఆలోచిద్దాం అని ఆరాధ్య భయంగా అంటుంటే, స్టాప్ it ఆరాధ్య, ఆ పద్మావతి నాపై యాక్సిడెంట్ ప్లాన్ చేయించినందుకు కూడా నాకు బాధగా లేదు, నన్ను చంపడానికి చూసినందుకు కూడా నాకు బాధగా లేదు, కానీ ఇక్కడ నా కన్న తల్లిని చంపేసింది. చిన్నప్పుడే నా కన్న తల్లిని నాకు దూరం చేసింది. ఆస్తి కోసం ఇంత దారుణానికి పాల్పడుతుంది అని నేను కలలో కూడా ఊహించలేదు. మా మధ్యనే ఉంటూ ఒక విషపాముకి మేము పాలు పోసి దానిని పెంచుతున్నామని కనిపెట్టలేకపోయాము. ఆ పద్మావతిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలతో వదిలిపెట్టను. నా కన్నతల్లి ప్రాణాలు తీసుకున్న ఆ పద్మావతిని కూడా నా కన్నతల్లి దగ్గరికి పంపిస్తాను. అప్పుడే నా తల్లి ఆత్మకి శాంతి లభిస్తుంది అని అభి చాలా సీరియస్గా చెప్తుంటే ఆరాధ్య వెంటనే అభిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అభి ప్లీజ్, అత్తయ్యని చంపినందుకు నాకు కూడా ఆ పద్మావతిని చంపేయాలన్నంత కోపం వస్తుంది, కానీ మనం ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆవేశంగా ఆమెని షూట్ చేస్తావు, ఒక్క దెబ్బతో ఆమె చనిపోతుంది. కానీ అత్తయ్యని చంపినందుకు ఆ పద్మావతి దానికి తగ్గ ఫలితం అనుభవించాలి. తర్వాతే అప్పుడు తన ప్రాణాలు కోల్పోవాలి తప్ప ఇలా ఒక్క దెబ్బకి ఆ పద్మావతి చనిపోవడం నాకు ఇష్టం లేదు అని ఆరాధ్య కోపంగా అంటుంటే అభి ఆరాధ్య వైపు చూస్తాడు. ఆరాధ్య చెప్తుంది కూడా నిజమే అభి, ఆవిడిలా ఒక్క రోజుతో చనిపోవడం నాకు కూడా ఇష్టం లేదు. ఆంటీ చావుకి కారణం అవ్వడమే కాకుండా నువ్వు కోమాలోకి వెళ్ళేటట్టు చేసింది. నువ్వు చనిపోవాలి అని యాక్సిడెంట్ చేయించింది. ఇన్ని రోజులు నిన్ను చూసి మేము నరకం అనుభవించామో మాకు తెలుసు. అలాంటి ఆడదాన్ని ఒక్క దెబ్బతో చంపేస్తే అసలు ఆంటీ ఆత్మకి శాంతి లభించదు. ప్లీజ్ ఏం చేయాలో మనం ఆలోచిద్దాం, నువ్వు ఆవేశపడకు అని కార్తీక్ కూడా భయంగా అంటాడు. ఇంతలో అంజలి గారు అభి దగ్గరికి వస్తారు. బాబు అభి అని అంజలి గారు పిలవగానే ఆరాధ్య అభికి దూరం జరుగుతుంది. అభి అంజలి గారి వైపు చూస్తుంటే అంజలి గారు అభి చెంపపై తన చేతిని వేసి, నీ ఆవేశం నాకు అర్థమవుతుంది అభి, కన్నతల్లిని చంపిన వాళ్ళని చంపాలి అన్న కసి పట్టుదల ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అందులోనూ నీ చిన్నప్పుడే ఆమె నీ తల్లిని చంపేసింది. నీ తల్లి స్థానంలోకి రావాలి అని ఆస్తి కోసం ఇదంతా చేసింది.
ఇప్పుడు కూడా అదే ఆస్తి కోసం నిన్ను చంపి తన కొడుకు ఆస్తి మొత్తానికి వారసుడు అవ్వాలి అని ఆశపడింది. అలాంటి స్వార్థమున్న మనుషులు వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపడేటట్టు చేయాలి. అప్పుడు ఆ క్షణం నేను ఎందుకు బ్రతికున్నానా అని వాళ్ళకి అనిపించేటట్టు చేయాలి. అంతేకాని నువ్వు ఆవేశపడి ఆమెను ఏమైనా చేస్తే మళ్ళీ నీకే ప్రాబ్లం అవుతుంది. అభిబాబు, కొంచెం శాంతంగా ఉండు. నీ వెనుక మేమందరం ఉన్నాం. ఆ పద్మావతిని అలాగే మీ మావయ్యని ఏం చేయాలో జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే ఒప్పుకునేటట్టు చేయాలి. అప్పుడు మనం వెయ్యాల్సిన శిక్ష వేద్దాం. నువ్వు ఆవేశపడకు బాబు అని అంజలి గారు చాలా శాంతంగా చెప్తుంటే అభి అలాగే అంజలి గారి మాటల్ని వింటూ ఉంటాడు. నా మాట వింటావు కదా అభి బాబు అని అంజలి గారు అడుగుతుంటే అభి అంజలి గారి చేతిని పట్టుకుని, నా ప్రాణాలు కాపాడదామని మీరు మీ ప్రాణాల గురించి కూడా ఆలోచించకుండా ఇన్ని నెలలు నా వల్ల కోమాలో ఉన్నారు. మీలాగా నిస్వార్థంగా ఆలోచించే వాళ్ళు ఎక్కడుంటారా అంటే ఆ రోజు మీరు నా ప్రాణాలు కాపాడాలని అనుకున్నారు. మీ అమ్మాయి ఆరాధ్య నేను మతిస్థిమితం లేకుండా ఉంటే నన్ను నార్మల్ మనిషిని చేసింది. నిజంగా మీరు నా లైఫ్లోకి రావడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. మీరు చెప్తున్నారు కదా, నేను నా ఆవేశాన్ని తగ్గించుకుంటాను. కానీ నా కన్న తల్లిని చంపిన వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను ఆంటీ అని అభి కోపంగా అంటుంటే, తప్పకుండా అభిబాబు, మనం ఏం చేయాలో ఆలోచిద్దాం, నువ్వు టెన్షన్ పడకు, అందరం ఉన్నాం కదా అని అంజలి గారు చెప్తుంటే ఆరాధ్య అభిని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. ప్రియా వెంటనే వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అభికిస్తుంది. కొంత సమయం తర్వాత కార్తీక్ అభి వైపు చూస్తూ, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి అభి అని అంటుంటే, చెప్పు కార్తీక్ అని అభి అంటాడు. నేను చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు ఆవేశపడకు. ఆరాధ్య వచ్చిన తర్వాత ఒకరోజు ఆంటీకి బాగోకపోవడంతో నేను ఆరాధ్య వాళ్ళ ఊరెళ్ళాం. అయితే అనుకోకుండా నువ్వు నీ మెడిసిన్స్ ఆరాధ్య బ్యాగ్లో పెట్టేశావు. ఆ రోజు ఆ మెడిసిన్స్ అనేవి అక్కడ ఉన్న డాక్టర్ చూడడం, ఆ డాక్టర్ చెక్ చేసి అవి డూప్లికేట్ మెడిసిన్స్ అని చెప్పగానే మేము చాలా ఆశ్చర్యపోయాం. ఆ మెడిసిన్ ఎవరు చేంజ్ చేస్తున్నారా అని తెలుసుకోవాలి అని నేను ఆరాధ్య చాలా ట్రై చేశాం. ఆ మెడిసిన్స్ ఎవరు చేంజ్ చేస్తున్నారో తెలుసుకోవడం కోసమే ఆ రోజు నిన్ను ఆరాధ్య టెంపుల్కి తీసుకుని వెళ్ళింది. నేను నీ రూమ్లో సీసీ కెమెరా పెట్టాను. అప్పుడే నిజం బయటపడింది. ఆ మెడిసిన్స్ చేంజ్ చేసింది ఎవరో కాదు, ఆ పద్మావతి అని కార్తీక్ కోపంగా చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ మళ్ళీ ఆశ్చర్యపోతారు.
నువ్వు కోమాల నుండి బయటకు వచ్చిన తర్వాత నువ్వు నార్మల్ అవ్వకూడదని ఆ పద్మావతి కావాలని మెడిసిన్స్ చేంజ్ చేసి నువ్వు అలాగే ఉండేటట్టు చేసింది. ఆ విషయం నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు తెలిసింది. కానీ ఇప్పటి వరకు ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదురా. ఎందుకంటే ఇంకా నీకు గతం గుర్తుకు రాలేదు. అంకుల్కి చెప్తే ఆయన కోపంలో ఏం చేస్తారో తెలీదు. ఆరాధ్యకి కూడా చెప్పలేదు అని కార్తీక్ అంటుంటే, అంటే మన అనుమానం నిజమేనా కార్తీక్ అని ఆరాధ్య ఆశ్చర్యంగా అంటుంది. అవును ఆరాధ్య, ఆ మెడిసిన్స్ చేంజ్ చేసింది ఆ పద్మావతి అని కార్తీక్ కోపంగా అంటుంటే, ఇన్ని తప్పులు చేస్తూ ఆ పద్మావతి ఇంకా ప్రశాంతంగా ఉండటానికి వీల్లేదు కార్తీక్. నేను తన కడుపున పుట్టకపోయినా కనీసం ఒక మనిషిని కూడా లేకుండా నన్ను చంపాలని చూసింది. మతిస్థిమితం లేకుండా ఉన్న నేను నార్మల్ స్టేజ్కి రాకూడదు అని మెడిసిన్స్ చేంజ్ చేసింది. అలాంటి మనిషిని ఏం చేయాలి అని అభి తన చేతి పిడికిలి బిగించి చాలా కోపంగా అంటుంటే ఆరాధ్య అభి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు అభిబాబు. అందుకే ఇంతకాలం ఆమె చేసిన తప్పులు ఎవరికీ కనిపించలేదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఆమె చేసిన ప్రతి తప్పు బయటపడింది. ఇంకా ఆమె ఏం చేసిందో మనకి తెలియదు కదా అని అంజలి గారు అంటుంటే, నాకు తెలిసి ఆ రోజు నాపై ఎటాక్ చేయించింది కూడా ఆ పద్మావతి అని అనిపిస్తుంది. ఎందుకంటే అంతకు ముందే నేను వినయ్ చేసిన తప్పులకి తనని కొట్టాను కదా, ఆ కోపంతో కావాలనే మళ్ళీ నన్ను చంపాలని ఆ రౌడీలని పంపించినట్టుంది అని అభి కోపంగా అంటుంటే, అవునభి, నాకు కూడా అదే అనిపిస్తుంది. లేకపోతే నీకు బయట శత్రువులు ఎవరున్నారు చెప్పు. ఇదంతా ఆ గోవర్ధన్ పడి కూడా అయ్యుంటుంది. అందుకే నీపై ఏటాకు జరిగిన నెక్స్ట్ డేనే వాడిక్కడికి వచ్చేశాడు. ఆ అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసే ఇదంతా ప్లాన్ చేస్తుంటారు అని కార్తీక్ కోపంగా అంటుంటే, ఆ రోజు మాత్రమే కాదు కార్తీక్, మొన్న ఆరాధ్య ఫామ్ హౌస్ నుండి వచ్చేసిన తర్వాత నేను బాధలో సిటీ అవుట్కట్స్లో ఉన్న ఒక లోన్లీ ప్లేస్లో ఉండిపోయాను. ఆ టైంలో కూడా నాపై ఎటాక్ జరిగింది అని అభి చెప్తుంటే, అంటే నీ తలకి గాయం అవ్వడానికి కారణం అదేనా అని ఆరాధ్య కార్తీక్ ఇద్దరు ఒక్కసారిగా అడుగుతారు. అవును కార్తీక్, ఆ టైంలో నేను బాధలో ఉండటం వల్ల వెనుక వస్తున్న వాళ్ళని గమనించుకోలేదు. వాడు వెనుక నుండి నా తలపై కొట్టి నాపై కత్తితో ఎటాక్ చేయాలని చూశాడు. వితిన్ సెకండ్లో నేను రియాక్ట్ అయ్యాను. వాడిని కొట్టినా కూడా వాడు నిజం చెప్పకుండా నన్ను పక్కకు గెంటేసి వెళ్ళిపోయాడు. ఆ టైంలో నా తలలో వచ్చిన పెయిన్కి వాడిని నేను పట్టుకోలేకపోయాను. ఇప్పుడు అర్థమవుతుంది, వినయ్ని షూట్ చేశాను కాబట్టి ఆ పద్మావతి నేనున్న లొకేషన్ తెలుసుకుని మళ్ళీ వేరే వాడిని నాపై అటాక్ చేయడానికి పంపించింది అని.
ఇంత దారుణంగా ఒక మనిషి ఆలోచిస్తారని అనుకోలేదు. డాడీకి విషయం తెలిస్తే ఒక్క క్షణంలో ఆ పద్మావతి ప్రాణాన్ని తీసేస్తారు అని అభి చాలా సీరియస్గా అంటుంటే, ఖచ్చితంగా దీని వెనుక ఉన్నది ఆ పద్మావతి, ఆ గోవర్ధనే అభి, ఇందులో అనుమానం లేదు అని కార్తీక్ కూడా కోపంగా అంటాడు. ఇప్పుడు ఏం చేద్దాం అభి అని ఆరాధ్య అర్థం కాక అడుగుతుంది. వెంటనే అందరూ ఆలోచనలో పడతారు. కార్తీక్ అభి వైపు చూస్తూ, అభి నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకు. ముందు నీకు ఆరాధ్యకి పెళ్లి జరిగితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నువ్వు ఆరాధ్యకి దగ్గరగా ఉండటంతో ఆరాధ్యపై కూడా అటాక్ చేయడానికి రెడీగా ఉంటారు. వాళ్ళకి నువ్వు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ముందు మీ పెళ్ళి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా జరగాలి. ఒకవేళ ఆ పద్మావతికి ఏదన్నా జరిగినా మీ పెళ్ళి ఆగిపోతుంది అని కార్తీక్ చెప్తుంటే అభి ఆలోచనలో పడతాడు. అందరూ అభి ఏం చెప్తాడా అని అభి వైపే చూస్తూ ఉంటారు. నువ్వు చెప్పింది నిజమే కార్తీక్. ముందు ఆరాధ్యకి నాకు పెళ్లి జరగాలి. ఆరాధ్య ఆ ఇంటికి కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. అప్పుడు ఆరాధ్యని టచ్ చేయడానికి వాళ్ళు భయపడతారు. ఇదంతా జరగాలి అంటే నాకు ఆరాధ్య పెళ్లికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. అంటే ముందు వాళ్ళ మనసులో ఉన్న దురాలోచన పోగొట్టాలి. అలా పోగొట్టాలి అంటే మనం ఒక డూప్లికేట్ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయాలి అని అభి చెప్తుంటే ఏం డాక్యుమెంట్స్ అని కార్తీక్ అర్థం కాక అడుగుతాడు. ఇప్పుడు ఆ పద్మావతి మనసులో ఉన్నది తన కొడుకు కూడా ఈ ఆస్తి దక్కాలి అని. అందుకే ఆస్తిలో సగం వాటా వినయ్కి రాస్తున్నట్లు ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ ప్రిపేర్ చేయించు. నేను ఆరాధ్యాన్ని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి ముందే ఆస్తి పంపకాలు చేస్తున్నట్టు, నేను సగం ఆస్తి వినయ్ పేరు మీద రాసినట్టు డాక్యుమెంట్స్ క్రియేట్ చేయించు. ఆ డాక్యుమెంట్స్ చూడగానే ముందు పద్మావతి మనసులో ఉన్న చెడు ఆలోచన కొంచెం తగ్గుతుంది. సగం ఆస్తి అయినా తన కొడుకుకు వచ్చింది అన్న సంతోషంలో మా పెళ్లికి ఆటంకం కలిగించకుండా ఉంటుంది. ఎందుకంటే పెళ్లిలో ఎటువంటి ఆటంకం జరిగినా మళ్ళీ తన మెడకే చుట్టుకుంటుంది అని ఆ పద్మావతికి తెలుసు. ఇంకా మా పెళ్లి జరిగే వరకు ఇద్దరు కూడా కొంతవరకు సైలెంట్ అవుతారు. ఒకసారి ఈ పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు వాళ్ళని ఏం చేయాలో ఆలోచిస్తాను. దీనిలో ఆ వినయ్ కూడా చేతులు కలిపాడని తెలిస్తే వాడిని అసలు వదిలిపెట్టను. లేదు వాడికి వాళ్ళమ్మ చేసిన దానికి సంబంధం లేదు అని తెలిస్తే వాడిని మార్చడానికి ప్రయత్నించి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. ముందుగా అయితే నువ్వు ఆ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయించు.
తర్వాత ఆడే నాటకం నువ్వే చూద్దు కానీ అని అభి అంటుంటే, తప్పకుండారా, నేను వెంటనే డూప్లికేట్ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయిస్తాను. ఇలా చేయడం వల్ల ముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నీకు ఆరాధ్యకి పెళ్లి జరుగుతుంది అని కార్తిక్ అంటుంటే, తప్పకుండారా, అలా అని వాళ్ళిద్దరినీ తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి క్షణం వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో మన అబ్జర్వేషన్లోనే ఉండాలి. ఆస్తి వినయ్ పేరు మీద రాసాము కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉంటారు అని కూడా మనం అనుకోకూడదు. రెండు వైపులా ఆలోచించాలి కార్తిక్. వాళ్ళని ప్రతి క్షణం అబ్జర్వ్ చేయడానికి కొంతమంది మనుషుల్ని పెట్టు. ఆ గోవర్ధన్ కానీ ఆ పద్మావతి కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ రావాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో మనకి తెలుస్తూ ఉండాలి అని అభి కోపంగా అంటుంటే, తప్పకుండారా, అవన్నీ నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, నేను డాక్యుమెంట్స్ తీసుకుని వస్తాను, వచ్చిన తర్వాత అప్పుడు మీ ఇంటికి వెళ్దాము అని కార్తీక్ చెప్తుంటే అలాగే అని అంటాడు అభి. ఇంకా కార్తీక్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అభి అంజలి గారి వైపు చూస్తూ, మీరేమీ టెన్షన్ పడకండి ఆంటీ, ఆరాధ్యకి ఏమీ కాదు, ఆరాధ్య నా ప్రాణం, తనపై ఎవరి నీడ కూడా పడనివ్వను అని అభి చెప్తుంటే, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది అభి బాబు, నా కూతురు గురించి నాకు ఎటువంటి భయం లేదు, నువ్వున్నావు కదా, దానిని చాలా ప్రేమగా చూసుకుంటావు అని అంజలి గారు చిన్నగా నవ్వుతూ చెప్తుంటే, thank you aunty, మా పెళ్ళనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా గ్రాండ్గా జరుగుతుంది, నేను మీకు మాటిస్తున్నాను ఆంటీ అని అభి అంజలి గారి చేతిని పట్టుకుని చెప్తుంటే, తప్పకుండా బాబు అని అంజలి గారు అంటారు. ఇంకా కార్తీక్ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసి తీసుకుని వస్తాడు. ఇదిగో అభి, నువ్వు చెప్పిన డూప్లికేట్ డాక్యుమెంట్స్, నువ్వు చెప్పినట్టుగానే డాక్యుమెంట్స్ పైన ప్రింట్ చేయించాను అని చెప్పగానే, thank you రా, ఇంకా వెళ్దాం పదండి, డాడీకి ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మ గురించి తెలియకూడదు, అమ్మని ఆ రాక్షసి చంపేసింది అని తెలిస్తే నాన్న తట్టుకోలేరు, మా పెళ్ళైన తర్వాత నెమ్మదిగా చెప్దాము అని అభి చెప్పగానే సరేరా అని అంటారు. అంజలి గారు, ప్రియ, ఆరాధ్య, కార్తీక్, అభి అందరూ కూడా చంద్రశేఖర్ గారి వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు. వీళ్ళు వెళ్ళేసరికి నైట్ అవుతుంది. చంద్రశేఖర్ గారు హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటారు. సడన్గా లోపలికి వచ్చిన అభి వాళ్ళని చూసి చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా లేచి నుంచుంటారు. అమ్మ ఆరాధ్య, అభి వచ్చేసారా అని చంద్రశేఖర్ గారు చాలా సంతోషంగా అంటుంటే, అవును డాడీ, మీ కోడల్ని తీసుకురమ్మని చెప్పారంట కదా, తీసుకుని వచ్చాను అని అభి చెప్తుంటే, నా కొడుకుపై కోపం తగ్గిందా తల్లి అని చంద్రశేఖర్ గారు ఆరాధ్య వైపు చూసి అడుగుతారు. అలాంటిది ఏమీ లేదు అంకుల్, చిన్న డిస్టర్బెన్స్ అంతే అని ఆరాధ్య చిన్నగా నవ్వుతూ చెప్తుంటే, అమ్మయ్య ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, మీరిద్దరూ ఒకటయ్యారు అంతే చాలు అని చంద్రశేఖర్ గారు ఆరాధ్య పక్కనే ఉన్న అంజలి గారి వైపు చూస్తూ, అమ్మ మీరు కోమాల నుండి బయటకు వచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతారు. అవునన్నయ్య గారు అని అంజలి గారు చాలా ప్రేమగా చెప్పేసరికి తనని అన్నయ్య అని పిలిచినందుకు చంద్రశేఖర్ గారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సంతోషం తల్లి, మీ అందరినీ ఇలా చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, రండి కూర్చోండి అని చంద్రశేఖర్ గారు చెప్పగానే అందరూ కూర్చుంటారు. ఇంతలో పైనుండి పద్మావతి అలాగే గోవర్ధన్ వీళ్ళ మాటలకి కిందకొస్తారు. ఇదేంటన్నయ్య వీళ్ళందరూ ఎవరు అని పద్మావతి గోవర్ధన్ చెవి దగ్గర చిన్నగా అంటుంటే నాకేం తెలుసు అని గోవర్ధన్ కూడా అర్థం కాక అందరి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అభి చూపు అనేది పద్మావతి గారిపై గోవర్ధన్పై పడగానే తన చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. వెంటనే ఆరాధ్య అభి చేతిని పట్టుకునేసరికి అభి ఆరాధ్య వైపు చూస్తాడు. ఆరాధ్య కోపం వద్దు అని కళ్ళతో సైగ చేస్తుంటే అభి ఒక క్షణం కళ్ళు మూసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. అభిబాబు ఎక్కడికి వెళ్ళిపోయారు? మూడు రోజుల నుండి అసలు కనిపించడం లేదు అని పద్మావతి గారు అంటుంటే పద్మావతి గారి మాటకి అందరి మనసులో కోపం బగ్గుమని అంటుంది. కానీ ప్రతి ఒక్కరూ తమ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. నా కొడుకు ఆరాధ్య విషయంలో చేసింది తప్పే అభి, వాడికి శిక్ష కూడా వేశావు కదా, ఇంక వాడిని ఏమీ చేయకు అభి అని పద్మావతి గారు అంటుంటే అభి లేచి పద్మావతి గారి దగ్గరికి వచ్చి ఎదురుగా నుంచుంటాడు. అభి కళ్ళల్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంటే ఇదేంటి ఈ అభి నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడు అని పద్మావతి గారు మనసులో భయంగా అనుకుంటూ ఉంటారు. నేనెందుకు వినయ్ని చంపుతాను మామ్, వాడు నా తమ్ముడు కదా, అలా అని చేసిన తప్పుకి శిక్ష వేయకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు? వాడు తప్పు చేశాడు, శిక్ష వేశాను. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేస్తే ఈసారి ప్రాణాలు తీస్తాను అని అభి కోపంగా అనేసరికి పద్మావతి గారు వెంటనే అభి వైపు కంగారుగా చూస్తారు. ఆయన ఇంకొకసారి రిపీట్ చేయడులే మామ్, ఎందుకంటే వాడు నీ కొడుకు కదా, నిజమే కదా అని అభి అడుగుతుంటే అదేంటి అభి అలా మాట్లాడుతున్నావు అని పద్మావతి గారు కంగారుగా అంటారు. నీ కొడుక్కి ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను మామ్, చూస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావని అభి చెప్పగానే గిఫ్టా ఏంటి అని పద్మావతి గారు అర్థం కాక అడుగుతారు. కార్తిక్ అని అభి పిలవగానే కార్తిక్ డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చి అభికి ఇస్తాడు. పాపం దీనికోసం మీరు చాలా కష్టపడుతున్నట్టున్నారు, అందుకే మీ కష్టాన్ని తగ్గించాలి అని మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకుని వచ్చాను చూడండి అని అభి ఆ డాక్యుమెంట్స్ని పద్మావతి గారికి ఇవ్వగానే గిఫ్ట్ అంటున్నాడేంటి అని పద్మావతి గారు మనసులో భయంగా అనుకుంటూ డాక్యుమెంట్స్ తీసుకుని చదువుతుండగానే ఆమె కళ్ళు ఒక్కసారిగా పెద్దవి అయిపోతాయి.
ఏంటి ఈ ఆస్తిలో సగం వాటా నా కొడుకు పేరు మీద రాశాడా అని అనుకోగానే పద్మావతి గారికి ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో మన అందమైన జంట ఆరాధ్య అభి పెళ్లి హడావిడి మొదలవుతుంది. ఇంకా వాళ్ళ పెళ్లి కంప్లీట్ అవ్వడం, లావణ్య గురించి కూడా నిజం తెలియడం, నెక్స్ట్ పద్మావతి గారి వాళ్ళకి శిక్ష వేయడం, మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ మంత్ ఎండింగ్కి ఈ స్టోరీ ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ నుండి మళ్ళీ న్యూ స్టోరీ వస్తుంది. ప్రతి ఒక్కరు ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఎవరైనా మిస్టర్ యాటిట్యూడ్ స్టోరీని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thank you very much.